హలో ఫ్రెండ్స్, ఒక అడవిలో ఒక పులి, నక్క, మేక కలిసి జీవించేవి. పులి చాలా బలంగా ఉంటుంది, మనకు తెలుసు కదా. నక్క చాలా తెలివిగా ఉంటుంది. మేక చాలా శాంత స్వభావం కలిగిన జంతువు. ఒకరోజు ఆకలి పులికి బాగా వేసింది. బాగా వేసి ఏం ఆలోచించింది, మేకను తినాలని నిర్ణయించుకుంది. కానీ నక్క అది గమనించి చాలా తెలివిగా, మిత్రమా, మేక మన మిత్రుడు కాబట్టి మేక విలువ మనకు చాలా అవసరం, తినొద్దని పులిని ఆపింది. పులికి మేకతో మైత్రి అవసరం తెలుసుకొని తినకపోయింది. ముగింపుగా ఏమైందంటే ముగ్గురు మంచి మిత్రులుగా కలిసి ఉండిపోయారు. నమ్మకం, తెలివితేటలు, దయ ఇవన్నీ జీవితం నడిపే విలువలు. అయితే ఇక్కడ బలం గొప్పదా, తెలివి గొప్పదా అంటే తెలివే గొప్పది. అపాయంలో కూడా ఉపాయంగా ఆలోచించాలి. మీరేమంటారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్.